సామెతలు ఆరో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఐదు వచనములు నా కుమారుడా నీ చెలికాని కొరకు పూటపడిన ఎడల పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల నీ నోటి మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు నా కుమారుడా నీ చెలికాని చేత చిక్కబడితివి నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టమని నీ చెలికానిని బలవంతము చేయుము ఇలాగు చేసి తప్పించుకొనుము నీ కన్నులకు నిద్ర అయినను నీ కనురెప్పులకు కునుకుపాటైనను రానియకుము వేటకాని చేతిలో నుండి లేడి తప్పించుకొనునట్లును ఎరుకువాని చేతిలో నుండి పక్షి తప్పించుకొనున్నట్లును తప్పించుకొనుము సోమరి చీమల యొద్దకు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకున్నను అధిపతి లేకున్నను అవి వేసవికాలమందు ఆహారము సిద్ధపరచుకొనును కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును సోమరి ఎందాక నీవు పండుకొని ఎప్పుడు నిద్రలేచెదవు ఇక కొంచెము నిద్రించేదనని కొంచెము కునికేదనని సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుకొనుచుందువు అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్రం నీ ఒద్దకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమి ఎద్దకు వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికిమాలిన వాడును దుష్టుడునయ్యున్నాడు వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగ చేయును వ్రేళ్లతో గురుతులు చూపును వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలుగొట్టబడును ఎహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు ఏడును ఆయనకు హేయములు అదేమనగా అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను దుర్యోచనలు యోచించు హృదయమును కీడు కీడుచేటుకు త్వరపడి పరుగులెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదములలో జగడములు పుట్టించువాడును నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞని గైకొనుము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము వాటిని ఎల్లప్పుడూ నీ హృదయం నందు ధరించుకొనుము నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు చెడు స్త్రీ వద్దకు పోకుండును పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండును అవి నిన్ను కాపాడును దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకము అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరుచుకొని నీయకము వేశ్యా సాంగత్యము చేయువానికి రొట్టె తునుక మాత్రము మిగిలియుండును మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండున ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవరునూ వాని గదా వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు ప్రాయశ్చిత్తమేమైనా నీవు చేసినను వాడు లక్ష్య ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చునూ వాడు ఒప్పుకొనడు ఆరో అధ్యాయము ఒకటి నుండి పదిహేను వచనాలు మూర్ఖత్వము సోమర్తనం గురించి హెచ్చరికలు అలాగే నుండి పంతొమ్మిది వచనాలు దేవుణ్ణి ద్వేషించే ఏడు విషయాల గురించి చెప్తున్నాడు ఇరవయో వచనంలో మళ్ళీ వ్యభిచారానికి దూరంగా ఉండమని చెప్తున్నాడు